ఇక్కడ మీకు ఆమ్లెట్ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఒక chiken ఐటమ్ కానీ
Fry
తలకాయ చూడండి, తలకాయ కూర అయితే రెడీ చేశారు.
fish,
fish చెప్పాను కదా మీకు. Hi hello everyone, this is Veeresh, welcome back to our channel. Okay friends, ఈరోజు ప్రెసెంట్ అయితే నేను రామకృష్ణ హోటల్ దగ్గర అయితే ఉన్నానండి. సో మీకు బ్యాక్ సైడ్ అయితే కనబడుతుంది కదా రామకృష్ణ హోటల్. ఇదైతే చాలా అంటే ఎమ్నూరులో చాలా ఫేమస్ హోటల్ అండి. ఇక్కడ చాలా నాన్ వెజ్ రకాల అయితే ఐటమ్స్ అయితే ఉంటాయి. అదే పాటు నాన్ వెజ్తో పాటు కొన్ని వెజ్ మీల్స్ కూడా ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేస్తారు. ఈరోజు స్పెషల్ అయితే దీంట్లో ఏమి స్పెషల్ అయితే నేను తెలుసుకున్నా, అంటే food ఎలా ఉంటుందని టోటల్ టేస్ట్ చేసి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా మనకు చూడండి, మీకు బోర్డు సైడ్ అయితే కనబడుతుంది చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ అయితే ఉన్నాయి. అంటే ఈరోజు స్పెషల్ ఏమి నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి టోటల్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దాం, అంటే డిఫరెంట్ ఐటమ్స్ ఏమి ఉన్నాయి, అదేవిధంగా దాని టేస్ట్ ఎలా ఉంటుంది టోటల్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే టోటల్ అయితే వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి మీరు. అదేవిధంగా మా ఛానల్ కొత్తగా చూసే వల్ల లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఇప్పుడు ప్రెసెంట్ అయితే నేను హోటల్ అయితే వెళ్తున్నాను అండి. హోటల్ చూద్దాం, డిఫరెంట్ ఐటమ్స్ అని చెప్పాను కదా. ఒకసారి మన బోర్డు దగ్గర తీసుకుంటే చూడండి, వీళ్ళు ఆర్డర్ కూడా చేస్తారంట, అంటే మామూలు క్యాటరింగ్ అయితే చేస్తారు. సో డిఫరెంట్ రకాల నాన్ వెజ్ అయితే ఉన్నాయి, అలాగే కూడా వెజ్ మీల్స్ అయితే మీకు ఇక్కడ అవైలబుల్ అయితే దొరుకుతుంది. సరే మనము లోపలికి చూద్దాం. అంటే చూడండి, మొత్తం టోటల్ మనకు ఇంటీరియర్ కూడా చాలా ఎక్సలెంట్ గా ఉందండి. ఎటు చూసినా కూడా చాలా డీసెంట్ గా అయితే నాకు అయితే హోటల్ అయితే కనబడుతుంది. ఒకసారి మనము ఐటమ్స్ అయితే చెక్ చేసుకుందాం.
chicken,
ఒకసారి అయితే మనకి ఇక్కడ అన్న అయితే చూపిస్తున్నాడు. ఒకసారి మనకి ఐటమ్ చూడండి, ఒక chiken ఐటమ్ కానీ
ఇది తలకాయ,
తలకాయ చూడండి, తలకాయ కూర అయితే రెడీ చేశారు ఆల్రెడీ అప్పుడు టైము.
ఇది fish,
fish చెప్పాను కదా మీకు, చాలా రకాల నాన్ వెజ్ ఐటమ్స్ చెప్పాను కదా. ఇప్పుడు మనం chiken చేసుకుంటే తలకాయ కొన్నాం, fish, అదే విధంగా ఇక్కడ mutton చూడండి, mutton కూడా ప్రిపేర్ చేశారు.
fish నల్లమంట చేప, ఇది mutton,
ఇది నల్లమటన్ చూడండి, యాక్చువల్ ఇది నల్లమటన్, అక్కడ అది కూడా fish.
అది కూడా fish రెండు
ఓకే,
item colour
gravy items అదే విధంగా చూస్తే మనకైతే కలర్ రైస్ చూడండి, జస్ట్ అంటే పలావ్ టైప్, జస్ట్ అంతే కలర్ రైస్ అంటే ప్రిపేర్ చేసి ఉంటారు.
flavour,
actual మీకు గ్రేవీ చూడండి ఇక్కడ,
chicken gravy,
mutton keema, తర్వాత అదైతే ప్లేస్ కాస్ట్ ఎంత,
keema, mutton keema అది 180 chapati keema rice,
180 chapati rice keema rice. తర్వాత బోటి 130 with rice 150 cost, 180 130.
బోటి 130, చపాతీ బోటి రైస్ ఇస్తాం 130. 180.
ఇది ఒకసారి చూసుకున్నారు చూడండి, ఇక్కడ లోపల మొత్తం ప్రిపరేషన్ అంటే టోటల్ ఓన్లీ చపాతీలు ప్రిపేర్ చేస్తున్నారు. అంతా టోటల్ కట్టెల పొయ్యి పైన చూడండి. ఇక్కడ మనకు ప్రిపేర్ ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నారు కొంతమంది లేడీస్ అయితే.
యాక్చువల్లీ ప్రిపరేషన్ చూపిద్దాం అనుకున్నా, బట్ నాకు ప్రిపరేషన్ చూపించడానికి అయితే కావడం లేదు, అందుకోసం చాలా ఐటమ్స్ చూపిస్తున్నా. అదేవిధంగా ఒకసారి ఇక్కడ మనకు అన్న అయితే ఉన్నాడు. ఎస్టాబ్లిష్ ఎప్పుడు జరిగింది, ఫుడ్స్ ఎలా వస్తున్నాం చెప్పండి. మీ బ్రదర్, మీ పేరు?
నా పేరు రామకృష్ణ.
రామకృష్ణ. హోటల్ స్టార్ట్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
2000లో స్టార్ట్ హోటల్.
2000 స్టార్ట్.
2000.
అంటే మీకు ఇప్పుడు హోటల్స్ అందులో మీకు బిజినెస్
మాకు ఏం దేవుని దయవల్ల బాగుంది.
అయితే బాగుంది.
24 సంవత్సరాలు ఇప్పటికి మాకు ఒక పేరు ఉంది ఎమ్మిగనూరులో.
అవును,
రామకృష్ణ హోటల్ అంటే ఎవరైనా చెప్తారు.
రామకృష్ణ ఆల్మోస్ట్ ఎవరైనా చెప్తారు ఇక్కడ.
మాకు 3 హోటళ్ళు ఉన్నాయి. రమేష్ హోటల్, రఘుబాయ్ హోటల్, పెద్ద పెద్ద హోటల్ రఘుబాయ్ హోటల్, రెండో హోటల్ రమేష్ హోటల్, నాది రామకృష్ణ హోటల్.
అవును, రఘుబాయ్ హోటల్. అవును, రామకృష్ణ హోటల్.
మా ముగ్గురు ఫేమస్. ముగ్గురు పేర్లు చెప్పినా చెప్తారు.
అవునండి. ఐటమ్ కాస్ట్ చెప్పండి ఒకసారి.
చికెన్ చపాతీ రైస్ ఇస్తాము 130 ఇక్కడ ప్రజెంట్.
130 కాస్ట్.
పార్సల్ అయితే 170.
ఓకే. తర్వాత ఫిష్ కర్రీ కానీ,
fish అయితే 150. Fish chapati rice
fish chapati rice 150.
1.
మిగతా మామూలు నల్లమంట కానీ బోటి కానీ ఏది ఐటమ్ తీసుకున్నా ఓన్లీ 150,
మామూలు నల్లమంట కూడా 150. అంటే mutton అయితే 170, mutton keema 180, ఇంకా తలకాయ మాత్రం 150, పాయ ఉంటుంది 150, ఇంకా బోటి ఉంది 130 బోటి.
170. okay. సరే అండి, ఇప్పుడు అయితే మనకు ఇక్కడ అక్క అయితే ఆమ్లెట్ ప్రిపేర్ చేస్తుంది, చూద్దాం ఆమ్లెట్ ఎక్కడైతే. ఇక్కడ మీకు ఆమ్లెట్ కూడా అవైలబుల్ ఉంటాయండి. మీకు ఏ ఐటమ్ కావాలన్నా ఆ ఐటమ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి ఇక్కడ.
ఇదేనా బోటి అమ్మ, బోటి పక్కన అందులో కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, కొంచెం ఫాస్ట్ ఉంటుంది వర్క్ మాది.
ప్రెసెంట్ అయితే మనం టేస్ట్ ఒకసారి టేస్ట్ చూద్దాం. అంటే ఫుడ్స్ ఎలా చెప్పాను కదా ఎలా ఉంటాయనేది టోటల్ వీడియోస్ చెప్పాను. ఇప్పుడైతే మనం టేస్ట్ చేద్దాం ఎలా food ఎలా ఉంటుందని. ఇప్పుడైతే నేను చాలా వీడియోలు అయితే chiken చేస్తున్నాను, mutton చేస్తున్నాను, బట్ ఇప్పుడు ఫస్ట్ టైం అయితే నేను fish అయితే ట్రై చేస్తున్నా. అంటే fish ఎలా ఉంటున్నా. ఇప్పుడైతే మనం అయితే ఆర్డర్ చేసుకున్నాం ఒక fish. ఇప్పుడైతే నేను fish అయితే ఆర్డర్ చేశాను, చూద్దాం టేస్ట్ ఎలా ఉందో. అయితే మనకైతే సర్వ్ అయితే చేస్తున్నారు, fish సర్వ్ చేస్తున్నారు.
fish తర్వాత మన పక్కన గ్రేవీ ఇస్తున్నారు చూడండి. గ్రేవీ ఇచ్చేసి చెప్పాను కదా, మనకి ఇక్కడైతే మనకు fish అయితే 3 పీసెస్ అయితే ఇచ్చారు. టేస్ట్ చూద్దాం ఎలా ఉందనేది. fish అయితే కాలుతుందండి. fish అయితే నాకు టేస్ట్ అయితే చాలా బాగుంది. ఎందుకంటే మనం ఇంట్లో fish చేసుకుంటే ఎలా ఉంటుందో ఆ food అయితే నాకు టేస్ట్ అయితే కనబడుతుంది. బట్ డిఫరెంట్ చాలా హోటల్ డిఫరెంట్ వేస్ కనబడుతుంది. బట్ ఇక్కడైతే మనం హోమ్ ఇంట్లో టేస్ట్ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉందండి టేస్ట్ అయితే. fish అయితే చాలా బాగుంది. food అయితే చాలా పర్ఫెక్ట్ అయితే చాలా బాగుందండి food అయితే. రైట్. ఓకే, ఇప్పుడైతే మనం రైస్ క్వాంటిటీ అయితే ఇస్తున్నాం. రైస్ కూడా ఇచ్చే చెప్పాను కదండి. 150లో మీకు ఫిష్ కర్రీ, fish fry తో పాటు మనకు రైస్ కూడా ఇచ్చేస్తారు 150లో. ఇప్పుడు మనం రైస్ అయితే చూద్దాం. రైస్లో మనకు అలాగే అదే విధంగా మనకు నల్లమంట అయితే ఇచ్చారండి. గ్రేవీ, నల్లమంట గ్రేవీ తెచ్చేసారు. ఇది కూడా అయితే చాలా బాగుంటుందండి. నల్లమంట గ్రేవీ కూడా అయితే ట్రై చేద్దాం. food అయితే చాలా బాగుందండి. నల్లమంట గ్రేవీ విత్ రైస్ అయితే చాలా బాగుంది food కూడా అయితే. మనం అదే విధంగా fish కూడా ట్రై చేసుకుందాం. food కూడా అయితే చాలా చాలా ఎక్సలెంట్ food అయితే చాలా బాగుంది. మరిన్ని వీడియోస్ కోసం ఏంటంటే మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మనం food తీసుకున్నట్టయితే 150 కాస్ట్ అయితే ఎలాంటి అంటే టెన్షన్ అవసరం లేదు. ఆల్మోస్ట్ 150 food అయితే చాలా పర్ఫెక్ట్గా ఒక పర్సన్కి అయితే పర్ఫెక్ట్గా అయితే సరిపోతుంది. అలాగే మీకు క్వాంటిటీ కూడా రైస్ మరి ఎక్స్ట్రా రైస్ అయితే ఇస్తారు. చాలా అంటే 150కి అయితే మినిమం క్వాంటిటీ వీళ్ళైతే సెట్ చేశారండి. food అయితే చాలా బాగుంది. ఒకవేళ మీకు విజిట్ చేయాలనుకుంటే ఆపోజిట్ మనకు టీటీడీ కాలేజ్ ఆపోజిట్ అయితే రమేష్ హోటల్ అయితే ఉంది. food అయితే చాలా బాగుంది. ఫైనల్గా అయితే food అయితే చాలా సూపర్గా ఉంది.